జైశ్రీరామ్ అనుకుంటున్నారు వాళ్ళు.
యేసయ్య I love you ఒక అవ్వ ఆదాం గురించి.
I love you యేసయ్యా.
అరే యేసయ్యతో నా పెళ్ళ.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
ఏం జరిగింది? ఏం జరుగుతోంది? ఏం జరగబోతోంది? నాకిప్పుడే తెలియాలి.
అందరికీ జై శ్రీరామ్ అండి. జై శ్రీరామ్ అంటే తప్ప అంటే తప్పు అని క్రైస్తవులు అంటూ ఉన్నారు. హిందువులు బొట్టు పెట్టుకుంటే తప్ప అంటే తప్పు అనేసే చెప్తా ఉన్నారు క్రైస్తవులు. ఇప్పుడు యేసయ్యా I love you ఇది తప్ప అంటే ఇది తప్పు కాదు అని క్రైస్తవులే అంటూ ఉన్నారు. ఇలాంటి వీడియోస్ మొత్తం చూపిస్తాను చూడండి. నిన్నటి వీడియోలో మనము తెలుసుకున్నది ఏమంటే ఒక అవ్వ ఆదాం గురించి తెలుసుకున్నాం. తండ్రి కూతురు పెళ్లి గురించి మాత్రం తెలుసుకున్నాం. ఆ పెళ్లికి ముందు ఏం జరిగింటుంది అనేసి కొద్దిగా వివరణ ఇస్తాను, చాలా ఇవ్వను. చూడండి, ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి. హిందువులారా, మన హిందువులను మత మార్పిడి చేస్తున్నారు కాబట్టి ఇలాంటి వీడియోస్ నేను పెడతా ఉన్నాను. అవ్వ ఆదాముని మట్టిలో నుంచి చేస్తారు, అవ్వని పక్కటెముకల్లో నుంచి చేస్తారు, వీళ్ళిద్దరినీ చేస్తారు. ఓకే, బాగుంటుంది. కనీసం అవ్వకి ఇలాంటి బట్ట ఇక్కడ పెట్టుకోవడానికి కనీసం సృష్టి దాన్ని కూడా సృష్టించి ఇచ్చినట్టే ఏమైంటుంది? వాళ్ళిద్దరూ ఎంత దరిద్రంగా ఉంటారంటే అడవిలో ఏ ఒంటి మీద బట్ట నూలు పోగు ఉంటాం కదా, ఆ నూలు పోగు కూడా ఉండదండి. అలా తయారు చేసి వాళ్ళిద్దరిని ఒక తోటలోకి వదిలేస్తాడు. వాళ్ళిద్దరూ సంసారం చేసుకుంటారు. వాళ్ళిద్దరూ సంసారం చేసుకుంటే ఓ కొడుకు కూతురు పుడతారు. ఆ కొడుకు కూతుర్లే సెక్స్ చేసుకుంటారు. మనంక ఆ కొడుకు కూతుర్లు సెక్స్ చేసుకుంటారు. ఇలా Bible మొత్తము రియల్గా చెప్పాలంటే లంజలు లంజి కొడుకులు ఉంటాం కదా, సేమ్ ఇలాగే ఉంటుందండి. ఎందుకంటే నేను ఇది నా సొంత వచనం నేను చెప్పడం లేదు, బైబిల్లో ఉన్నది మాత్రమే చెప్తా ఉన్నాను. ఇక్కడ బైబిల్లో లేనిది ఏదైనా నేను చెప్తే నన్ను ప్రతి ఒక్కరూ ప్రశ్నించవచ్చు, ఏ క్రైస్తవుడైనా ప్రశ్నించవచ్చు. నా ఫోన్ నెంబర్ కూడా మీకు ఈ వీడియోలోనే ఎక్కడో ఒక చోట దొరుకుతుంది మీకు. నా వీడియోలో ప్రతి ఒక్కటి దొరుకుతుంది ఖచ్చితంగా. నా మీద కేసు కూడా పెట్టుకోండి కావాలంటే పోయేసి. ఈ క్రైస్తవులు మొత్తము చెప్పేది మొత్తం తప్పే ఉంటుంది. ఒకడు వస్తాడు, I love you యేసయ్యా అంటాడు.
I love you Yesayya, I love you Yesayya.
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
Yesayya, I love you Yesayya.
Stand ఆపండ్రా Babu, Jurassic park లో డైనోసార్ లాగా వదులుతుండు.
అయ్యా నాకు నువ్వు కావాలయ్యా.
ఏ ఎందుకు?
నువ్వు లేకపోతే నేను బ్రతకలేనయ్యా.
చచ్చిపో.
ఇంకొకడు వస్తాడు, యేసయ్యతో నా పెళ్ళంట అంటాడు. ఒరేయ్, యేసు మగోడా, కొజ్జావోడా, లేదంటే ఒక స్త్రీనా? కనీసం ఏదో ఒకటి క్లారిటీ ఇవ్వండిరా. ఏ క్లారిటీ ఇవ్వకన్నా యేసయ్య I love you, యేసయ్యతో నా పెళ్ళంట అంటాడు. ఒరే నా స్వామి, మీరు ఈ భారతదేశంలో ఉండాల్సిన వాళ్ళు కాదురా మీరు.
అరే యేసయ్యతో నా పెళ్ళంట.
రే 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 రే, ఏంట్రా ఇది?
మధ్యాకాశాన మేఘాల పైన, మధ్యాకాశాన మేఘాల పైన.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
రాజుతో నా పెళ్ళంట, అరే యేసయ్యతో నా పెళ్ళంట.
ఇద్దరు మూలకెళ్ళి
ప్రేయర్ ఆయిల్ రాస్తున్నానండి.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
రే రే, ప్రేయర్ ఆయిల్ రాస్తున్నానండి.
ఎక్కడో?
ప్రేయర్ ఆయిల్ రాసుకుంటున్నాను.
ఎక్కడో?
ప్రేయర్ ఆయిల్ రాసుకుంటున్నారా?
అంత ముందంతా చాలా బ్లాక్ గా ఉండేది. మ్యారేజ్కి వెళ్తే అందరు నన్ను చూసి
వచ్చిందండి వయ్యారి,
నీ మొహంలో చాలా చేంజ్ వచ్చింది, ఆ నలుపు అంతా పోయింది అన్నారు.
ఏం సార్ ఇది? కేరళ ఆయిల్. మరి ఈ ఊళ్ళో రాసుకోవచ్చా?
ఏం రాసుకుంటున్నావు, ఏం ట్రీట్మెంట్ తీసుకుంటున్నావు అంటే నేను ప్రేయర్ ఆయిల్ రాసుకుంటున్నాను అని చెప్పాను.
ఏ రిలాక్స్ అవుతావు కానీ సరదాగా పాటలు పాడుకుందా పాడు.
పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్తే హోంగార్డు దగ్గర నుంచి డీసీపీ వరకు బొట్లే. ఆ బొట్లు ఏంటో అర్థం కాదు. హోంగార్డు బొట్టు. ఇదివరకు సార్ నమస్తే అనేవాళ్ళు, ఇప్పుడు కనబడితే జై శ్రీరామ్ అనుకుంటున్నారు వాళ్ళు. అసలు పరిస్థితి చూడండి ఎలా అయిపోయిందో.
జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్.
మేము హిందువులం, జై శ్రీరామ్ అంటాం, బొట్టు పెట్టుకుంటాం. మీకొచ్చిన బాధ ఏమి? మీకు బాధ ఎందుకు? మేము కూడా హల్లెలూయా హల్లెలూయా అనుకల్లా, యేసుకి సూత్రం బొచ్చు బోడి అనేసి మేము అనుకోవాలా? ఇలాంటి వాళ్ళని చెప్పు తీసుకొని కొట్టండి ప్రతి ఒక్కరు. ఎవరు కానీ క్రైస్తవుల పైన తగ్గేదేలే అంటాం కదా, మన పుష్పాల డైలాగు సేమ్ ఇలాగే ఎవరు కానీ తగ్గకండి. దయచేసి ప్రతి ఒక్కరు ప్రశ్నించే విధానం నేర్చుకోండి హిందువులారా, లేకపోతే అందరూ మత మార్పిడి అయిపోతారు. ఒకప్పట్లో హిందువులు ఉండేవారంట.